ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ లో ఈ రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. సీతాకాంత్ రామ్ని స్కూల్ దగ్గర వదిలేసి అర్జెంటు మీటింగ్ ఉండడం వల్ల తనైతే ఒక కారులో వెళ్తూ ఉంటాడు. కాస్త దూరం వెళ్ళిన తర్వాత కారు ఆగిపోతుంది. ఇక ఎలా వెళ్ళాలబ్బా, ఇప్పుడు ఆగిపోయింది ఏంటి, అర్జెంట్ మీటింగ్ ఉంది అని క్యాబ్ బుక్ చేసుకోవడానికి ట్రై చేస్తాడు. కానీ ఆ టైంలో అవైలబిలిటీ లేకపోవడం వల్ల ఎవరినైనా లిఫ్ట్ అడిగి వెళ్ళాలని కారు దిగి లిఫ్ట్ కోసం చూస్తూ ఉంటాడు. అంతలో రామలక్ష్మి కూడా స్కూల్ నుంచి కారులో ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. 2-3 వెహికల్స్ ని లిఫ్ట్ అడుగుతాడు, కానీ అవి ఆపకుండానే వెళ్ళిపోతాయి. ఇక రామలక్ష్మి వాళ్ళ కారు వస్తూ ఉంటుంది. సీతాకాంత్ చెయ్యి అడ్డు పెట్టి లిఫ్ట్ అడుగుతూ ఉంటాడు. అంతలో రామలక్ష్మి కారుకి మరో కారు అడ్డు రావడంతో ఆ కారు ఆపుతారు. సీతాకాంత్ ఏమో తన కోసమే ఆపారేమో అనుకుని కారు డోర్ తీసుకుని లోపలెళ్ళి కూర్చుంటాడు. లిఫ్ట్ అడగగానే కారు ఆపి ఎక్కించుకున్నందుకు thanks అని సీతాకాంత్ డ్రైవర్తో చెప్పడంతో, ఎవరు మీరు, నేను మీకేం లిఫ్ట్ ఇవ్వలేదే, మీరెందుకు కూర్చున్నారు, దిగండి సార్ అని అంటూ ఉంటాడు. కారు ఆపేటప్పటికి నా కోసమే ఆపారనుకున్నాను, అయినా ఎక్కేశాను కదా, ఇంకొంచెం దూరం వెళ్తే నేను దిగాల్సిన ప్లేస్ వస్తుంది, అర్జెంట్ మీటింగ్ ఉందని చెప్తూ ఉంటాడు. కానీ డ్రైవర్ మాత్రం, మీకోసం కారు ఆపలేదండి, మా కారుకి వేరే కారు అడ్డొస్తే ఆపాను, అంత మాత్రం చేత ఎక్కేస్తారా, మా మేడం తిడతారు, దిగండి సార్ అని అంటూ ఉంటాడు. నేను మీ మేడంని అడుగుతానులే అని వెనక్కి తిరిగి చూస్తే రామలక్ష్మి కూర్చొని ఉంటుంది. ఈ మేడమా, అయితే నాకు బాగా తెలుసు, కారు అస్సలు దిగను అని సీతాకాంత్ అంటూ ఉంటాడు. ఈ రోజు అర్జెంట్ మీటింగ్ ఉండడం వల్ల బాబుని స్కూల్లో దించి మిమ్మల్ని చూడలేదే ఏంటబ్బా అని ఫీల్ అయ్యాను, కానీ చూసారా ఆ దేవుడు మన ఇద్దరిని ఇక్కడ కలిపారు రామలక్ష్మి అని అంటాడు. ఇక రామలక్ష్మి కోపంగా చూడడంతో, అదే మేడం, మా పిల్లలందరూ మీ స్కూల్లో చదువుతూ ఉంటారు కదా, మా పిల్లలు కట్టే ఫీజులతోనే కదా మీరు కార్లలో తిరుగుతూ ఉంటారు, ఆ మాత్రం అవసరమైనప్పుడు మాకు హెల్ప్ చేయకపోతే ఎలాగ మేడం అని సీతాకాంత్ అంటూ ఉంటే, ఇక రామలక్ష్మి మనసులో ఇలా అనుకుంటుంది, ఎలాగైనా నన్ను రామలక్ష్మి అని నిరూపించడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నట్లున్నాడు, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ బయటపడకూడదు అని అనుకుంటుంది. ఇక సీతాకాంత్ అయితే డ్రైవర్ని అడుగుతూ ఉంటాడు, నువ్వు డ్రైవ్ చేస్తున్నావేంటి, మీ మేడంకి డ్రైవింగ్ రాదా అని అడగడంతో, మా మేడంకి డ్రైవింగ్ వస్తే నన్నెందుకు పెట్టుకుంటారు సార్ అని డ్రైవర్ సమాధానం చెప్తాడు. ఇక సీతాకాంత్ అయితే, పోనీ ఆటో తోలడం వచ్చా అని అడుగుతాడు. ఏం మాట్లాడుతున్నారు సార్, మా మేడం ఫారిన్కి వెళ్ళి చదువుకొచ్చింది, ఆటో తోలాల్సిన కర్మ మా మేడంకేంటి, ఆటో తయారు చేసే కంపెనీనే కొనగలంత డబ్బుంది సార్ అని డ్రైవర్ చెప్తూ ఉంటాడు. సీతాకాంత్ లోడలోడమని ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే, కాస్త మాట్లాడకుండా రాలేరా, నాకు తలనొప్పిగా ఉంది అని చెప్తుంది. డ్రైవర్ కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత ఒక టీ షాప్ వస్తుంది, అక్కడ కారు ఆపు, మేడంకి తలనొప్పిగా ఉందంట, టీ తాగుతుందని చెప్పడంతో ఇక డ్రైవర్ అయితే టీ షాప్ ముందు కారు ఆపుతాడు. రామలక్ష్మిని సీతాకాంత్ టీ తాగడానికి పిలుస్తూ ఉంటే తనైతే రాను అని చెప్తూ ఉంటుంది. సీతాకాంత్ అయితే రామలక్ష్మిని చూస్తూ, కిందకి దిగితే ఈ బస్తీ వాళ్ళు మిమ్మల్ని గుర్తుపట్టేస్తారని భయపడుతున్నావా అని అంటాడు.
ఇక రామలక్ష్మి మనసులో ఇలా అనుకుంటుంది, కిందకి దిగకపోతే నేను రామలక్ష్మి అని డౌట్ వచ్చేటట్లుంది, ఎందుకు వచ్చిన బాధ, వెళ్లి కాఫీ తాగితే సరిపోలా అని కిందకి దిగుతుంది. ఇక ఇద్దరు కూర్చొని కాఫీ తాగుతూ ఉంటే సీతాకాంత్ అయితే, ఈ బస్తీని చూస్తుంటే నీకేం గుర్తు రాలేదా రామలక్ష్మి అని అడుగుతాడు. నేను మైథిలిని, రామలక్ష్మిని కాదు అని తను సమాధానం చెప్తుంది. అదే ఈ బస్తీ చూస్తే మీకేమనిపిస్తుంది అని అడుగుతూ ఉంటాడు. నాకేమనిపిస్తుంది, నాకేమనిపించట్లేదే, అయినా నేను ఫారెన్ లో చదువుకుని వచ్చిన దాన్ని, బస్తీలో ఎలా ఉంటుందో నాకెలా తెలుస్తుంది అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే, ఈ బస్తీలో నేను నా రామలక్ష్మి చాలా సంతోషంగా గడిపాము, అయిన వాళ్ళ చేతిలో ఆస్తి అంతా పోగొట్టుకుని ఇక్కడే నా జీవితాన్ని మళ్ళీ ప్రారంభించాను అని తను గతాన్ని గుర్తు చేసుకుంటూ రామలక్ష్మికి గతాన్ని గుర్తు చేయడానికి ప్రయత్నం చేస్తాడు. రామలక్ష్మి అయితే ఇలా అనుకుంటుంది, ఎక్కువసేపు ఇక్కడే ఉంటే నేను రామలక్ష్మి అని ఒప్పించేలా ఉన్నాడు అనుకుని, ఇక నాకు అర్జెంటు పనుంది, నేను వెళ్ళిపోతున్నాను, ఇక్కడ నుంచి మీరు క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళండి అని తను వెళ్ళిపోతుంది. వల్లి, శ్రీలత, సందీప్లు హాల్లో కూర్చొని ఉంటే వల్లి రామ్కి భోజనం తినిపిస్తూ ఉంటుంది. శ్రీలత సీరియస్ గా ఫోన్ చూసుకుంటూ ఉంటే వల్లి అయితే వాళ్ళ అత్తని ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటి అత్తయ్య గారు ఫోన్ అంత సీరియస్ గా చూస్తున్నారు, ఓహో రేపు రామ్ బర్త్డే కదా, షాపింగ్ ఏమన్నా చేస్తున్నారా అని అడుగుతుంది. కానీ శ్రీలత మాత్రం సీరియస్ గా ఫోన్ చూసుకుంటూనే ఉంటుంది. ఇక రామ్ అన్నం తింటూ ఉంటే పొరబోతుంది. ఇక తనైతే దగ్గుతూ ఉంటే శ్రీలత అయితే కామ్గా చూస్తూనే ఉంటుంది, కానీ కనీసం నీళ్లు కూడా అందివ్వదు. అత్తయ్య గారు వాటర్ ఇవ్వండి అని వల్లి అడగడంతో ఇక గ్లాస్ ఎత్తి టీపాయ్ మీద పెడుతుంది, కానీ వాడికైతే తాగించదు. ఇక వల్లినే వాడికి నీళ్లు తాగిస్తుంది. ఏంటి అత్తయ్య గారు అలా చేశారు, వాడికి పొరబోతుంటే కనీసం నీళ్ళైనా తాగించొచ్చు కదా అని వల్లి అడుగుతుంది. ఏం వాడేమన్నా చిన్నపిల్లవాడా, ఎత్తుకొని తాగలేడా అని శ్రీలత చెప్తుంది. ఇక రామ్ అయితే, నువ్వేం నాకు తాగించ అవసరం లేదు, నేను తాగగలను, అయినా నువ్వు తాగిస్తే నేను తాగను అనేసి కోపంగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఎందుకు ఇలా చేస్తున్నారు అత్తయ్య గారు అని వల్లి శ్రీలతను అడుగుతూ ఉంటే, ఇంకేం చేయమంటావు, వాడి పుట్టినరోజు తలుచుకుంటేనే నా కూతురు చనిపోయినది గుర్తొస్తుంది, నా కూతురు చనిపోవడానికి కారణం వాడే కదా, పుట్టగానే తల్లిని పొట్టన పెట్టుకున్నాడు, వాడి మీద ప్రేమ ఎలా పుట్టుకొస్తుంది, అయినా వాడి మీద నాకు ద్వేషం ఏమీ లేదు, అలాగని ప్రేమ లేదు, ఆ సీతగాడి కోసం కక్కలేక మింగలాక ఉన్నానంతే అని శ్రీలత చెప్తుంది. ఇక వల్లి అయితే, ఏంటి అత్తయ్య గారు అలా మాట్లాడుతున్నారు, మీరు సిరిని పోగొట్టుకుని ఎంత బాధపడుతున్నారో వాడు కూడా అమ్మని పోగొట్టుకుని అంతే బాధపడుతున్నాడు కదా, మీరు ఒక తల్లిలాగా వాడిని అక్కున చేర్చుకుంటే వాడు ఎంత సంతోషిస్తాడు అని చెప్తూ ఉంటుంది. అలా చేయడం నా వల్ల కాదు అని శ్రీలత అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. రామ్ హాల్లోనే కూర్చుని సీతాకాంత్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక సీతాకాంత్ రాగానే, నాన్న నీకో విషయం చెప్పాలిరా అని పక్కన కూర్చోపెట్టుకుని స్కూల్లో జరిగిన విషయాలన్నీ చెప్తూ ఉంటాడు. మా హెడ్ మిస్ చాలా మారిపోయింది నాన్న, ఈ మధ్య నన్ను అస్సలు తిట్టడమే లేదు, పైగా చాలా ప్రేమగా చూసుకుంటుంది. నిన్నేం జరిగిందో తెలుసా, మా మేడం నన్ను ముద్దు పెట్టుకునింది, హగ్ చేసుకునింది నాన్న అని చెప్తాడు. ఇక సీతాకాంత్కి అర్థం కాక ఏం జరిగింది అని అడగడంతో, నిన్న కూడా మా మేడం క్లాస్ తీసుకోబోతుంటే కాసేపు ఆడుకుంటామని అడిగితే సరేననింది నాన్న. ఎవరిలాగైనా యాక్ట్ చేసి చూపించమనింది. ఇక నేనైతే మా నాన్నలాగా యాక్ట్ చేస్తానని నీలాగా యాక్ట్ చేసి చూపించాను. ఇక మేడం అయితే సంతోషపడిపోతూ నన్ను పట్టుకుని ముద్దు కూడా పెట్టేసింది నాన్న. అలా ఎందుకు చేసిందో నాకైతే అర్థమే కావడం లేదు. మా మేడం నన్ను హక్ చేసుకుని మీ నాన్నలాగా చాలా బాగా చేశావని మెచ్చుకునింది. అంతేకాదు నాన్న, మేడం కళ్ళల్లో నీళ్లు కూడా చూశాను నేను. అలా ఎందుకు చేసిందో నాకు ఇప్పటికీ అర్థం కాలేదని రామ్ చెప్తూ ఉంటే ఇక సీతాకాంత్ అయితే నాకు అర్థమైపోయింది నాన్న అని చెప్తూ ఉంటాడు.